ప్రస్తుతం స్థానిక సంస్థ ఎలక్షన్లో భాగంగా మా దుంపేట గ్రామ పంచాయతీలో sarpanch అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. నేను రెండు వేల ఆరులోనే రెండు ఇరవై నాలుగు సంవత్సరాలకే గ్రామంలో సర్పంచ్గా జనరల్లో గెలుపొందాను. గెలుపొందిన అనంతరం పలు అభివృద్ధి కార్యక్రమాలు గ్రామంలో చేపట్టి రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం వరకు ఉప సర్పంచ్గా, వార్డు మెంబర్, అదేవిధంగా మార్కెట్ కమిటీ డైరెక్టర్గా రెండు పర్యాలు చేపట్టి గ్రామంలో ఎన్నో ప్రభుత్వం నుంచి ఎన్నో నిధులు తెచ్చి సీసీ రోడ్లు కానీ, డ్రైనేజీ కార్యక్రమాలు కానీ ఎన్నో గ్రామ అభివృద్ధిలో పాల్పంచుకున్నాను. ఇప్పుడు ప్రస్తుతం గ్రామంలో ఈ ఎలక్షన్లో నేను గెలుపొందినట్టయితే మా గ్రామంలో మూడు వందల సంవత్సరాల చరిత్ర గల శ్రీ లక్ష్మీ నరసింహ టెంపుల్ని ఎన్నో గాలిగోపురం ముందు భాగంలో ప్రభుత్వం నుంచి నిధులు తెచ్చి నిర్మించి మన పర్యాటకంగా కేంద్రంగా డెవలప్ చేసి ఒక గుట్ట పైన వ్యూ పాయింట్ ఏర్పాటు చేసి ఆ వ్యూ పాయింట్ దగ్గర పార్క్ ఏర్పాటు చేసి అందరూ పర్యాటకులు ఆకర్షితులు అయ్యే విధంగా చర్యలు తీసుకొని పురాతనమైన సున్నాలబాయి, అదేవిధంగా దుబాయ్ సంసారం అనే శిథిలావస్థలో ఉన్న భాగాలను డెవలప్ చేసి పర్యాటకులు ఎక్కువ మంది వచ్చే విధంగా గుడిని డెవలప్ చేస్తానని ప్రజలకు హామీ ఇస్తున్నాను. బడి మా పాఠశాలలో ఎనిమిదో తరగతులు వరకు తరగతులు ఉన్నవి. ఆ పాఠశాలలో కూడా బయటకు మా గ్రామం నుంచి రెండు వందల యాభై మంది పిల్లలు ప్రతి సంవత్సరము బయటకు వెళ్ళిపోతున్నారు. మా గ్రామంలో వంద మంది పిల్లలే ఇక్కడ మా పాఠశాలలో చదువుకుంటున్నారు. మిగతా సంవత్సరానికి ప్రభుత్వ పాఠశాలలకు రాకుండా వెళ్ళిన విద్యార్థులకు ఒక మా గ్రామం నుంచి యాభై అరవై లక్షలు ప్రైవేటుకు విద్యార్థులు ప్రైవేట్ స్కూళ్ళకు వెళ్తున్నాయి. వాటిని ఆపి మా స్కూలులో ఇద్దరు కేరళ టీచర్లను పెట్టి ఇక్కడనే ఇంగ్లీష్ మీడియం ప్రభుత్వ టీచర్లతో సహా చెప్పించి విద్యార్థుల సంఖ్య పెరిగే విధంగా చర్యలు తీసుకొని ఆ యాభై అరవై లక్షలు ప్రైవేటు పాఠశాలకు వెళ్ళకుండా వెళ్ళకుండా అడ్డుకుంటానని, ప్రభుత్వంలో పాఠశాలలో విద్యార్థుల సంఖ్య విధంగా చర్య ప్రభుత్వ ఉద్ టీచర్లతో కలిసి విద్యార్థుల సంఖ్య విధ పెరిగే విధంగా పాలు పంచుకుంటానని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా స్కూల్లో కూడా నేను గతంగా సొంత నిధులతో ఒక లక్ష రూపాయల వరకు ఖర్చు పెట్టి గోడలు కానీ, క్లాస్ తరగతులు కానీ, అక్కడ ముందట ఉన్న గార్డెన్ కానీ రీసెంట్లీ నేను డెవలప్ చేయడం జరిగింది. ఆ పాఠశాలకు వెళ్తే ఎంతో సుందరంగా తీర్చిదిద్దినాం. అందరూ వచ్చి చాలా పాఠశాలకు వచ్చి చాలా నన్ను అభినందించినారు గ్రామస్తులు. అదేవిధంగా బడి విషయంలో ప్రతిసారి నేను చర్యలు తీసుకుంటూ పిల్లలకు ఆటపాటలు కానీ ఆట వస్తువులు కానీ కొనియడం జరిగింది. అదేవిధంగా స్కూల్లో పిల్లలు కూర్చుండడానికి బెంచ్ లేవంటే మా దుంపెట చెట్టు దోస్తులు అనే బృందంతో ఓ పదమూడు బల్లలు కూడా కొనించడం జరిగింది. అదేవిధంగా గుడి విషయంలో కూడా ఇంకా మా గ్రామంలో లొంక అని ఉంది. అక్కడ ఒక శివాలయం నిర్మించి అక్కడ కూడా ఒక చిల్డ్రన్ పార్క్ ఏర్పాటు చేసి పిల్ సందర్శకులు వచ్చే విధంగా చర్యలు తీసుకుంటానని ఈ ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇంకా మా గ్రామంలో రామాలయము, ఎల్లమ్మ గుడి, దుర్గమ్మ గుడి, అదేవిధంగా పెద్దమ్మ గుడి, ఈ గుడిల నిర్మాణంలో ప్రముఖ పాత్ర పోషించి పెద్ద మొత్తంలో నిధులు తెచ్చి గవర్నమెంట్ నుంచి నిర్మిస్తానని ఈ విధంగా ప్రజలకు నేను హామీ ఇస్తున్నాను. ముఖ్యంగా మా గ్రామంలో వ్యవసాయము వ్యవసాయంలో రాను రానున్న రోజుల్లో ఆరుతడి పంటలు అనేవి తగ్గిపోతున్నాయి. ఆరుతడి పంటలు, ఆర్గానిక్ పంటలు పెంచి రైతులకు ఉగాది రోజున ఉత్తమ రైతులను, ఆరుతడి ఆర్గానిక్ పండించిన పంటలను పండించిన రైతులను ఉగాది రోజున ఉత్తమ రైతుగా వాళ్ళను సన్మానం చేసి గ్రామంలో ఆరుతడి పంటలను ప్రోత్సహిస్తా ప్రోత్సహిస్తానని సందర్భంగా తెలియజేస్తున్నాను. ముఖ్యంగా రైతులకు వ్యవసాయం పట్ల అవగాహన పెరిగి యువకులు ఎంతో యూనిట్లు కూడా వ్యవసాయ ఉత్పత్తులను సొంతగా వాళ్ళు ప్రజల రైతులకు ప్రజలకు అమ్ముకునే విధంగా అలాంటి యూనిట్లను నేను ప్రభుత్వం నుంచి సహకారం నుంచి నెలకొల్పేటట్టు నేను చర్యలు తీసుకుంటానని, ముఖ్యంగా రైతులకు అవసరమైన నీరు వరద కాలువ నుండి పెళ్లివానుకుంటానే ఉంది. వరద కాలువ పైపు లైన్ ద్వారా ప్రభుత్వం నుంచి నిధులు తెచ్చి నీటిని నింపి ఆ ప్రాంత రైతులకు నీటి సౌకర్యం కల్పిస్తానని ఈ విధంగా హామీ ఇస్తున్నాను. ముఖ్యంగా రైతులకు వాళ్ళు పండించిన కూరగాయలు కానీ మా మార్కెట్ యార్డ్లో అమ్ముకునే విధంగా అక్కడ ఒక షెడ్డు నిర్మించి రోడ్డు పక్కనే, ఈ వేములవాడ వెళ్ళే రోడ్డు పక్కన ఒక షెడ్డు నిర్మించి రోజు నిరంతరం అమ్ముకునే విధంగా ఒక మార్కెట్ యార్డును ఏర్పాటు చేస్తానని ఈ సందర్భంగా హామీ ఇస్తున్నా. ముఖ్యంగా క్రీడలు, ఇక్కడ ఈ రానున్న రోజుల్లో క్రీడలు యువకులు గంజాయికి బానిసై వాళ్ళు మొబైల్ చేతిలో పట్టుకొని టైంపాస్ చేసే రోజులు లేకుండా రోజు ఒక సాయంత్రం పూట కానీ గ్రామంలో ఆటలాడే విధంగా క్రీడా సౌకర్యాలను కల్పించి వాళ్ళకు ప్రోత్సాహం కల్పిస్తానని ఈ సందర్భంగా నేను హామీ ఇస్తున్నా. పర్మిషన్, కొత్త ఇల్లు నిర్మించుకునే గ్రామ ప్రజలకు ఇళ్ళ పర్మిషన్ ఇచ్చే విషయంలో ఎలాంటి లంచాలకు అవకాశం లేకుండా ట్రాన్స్పరెంట్గా వారు ఆన్లైన్ పేమెంట్ చేసుకునే విధంగా నేను చర్యలు తీసుకుంటానని, అదేవిధంగా కొత్తగా నీ ఇల్లు లేని స్థలం లేని గ్రామస్తులు ఇల్లు నిర్మించుకుంటానైతే గతంలో నేను sarpanch ఉన్నప్పుడు ఒక ఎకరం భూమి కొమిరెడ్డి రాములు మాకు ప్రభుత్వ భూమి ఇప్పించినుండే. ఆ ఎకరంలో భూమిలో లబ్ధిదారులకు నిజంగా ఎవరైతే నిరుపేదలు ఉన్నారో, భూమి లేని వాళ్లకు ఇల్లు నిర్మించి ప్రభుత్వం నుంచి వచ్చే విధంగా చర్యలు తీసుకుంటా. అదేవిధంగా రైతులు ఇక్కడ వాళ్ళు బర్రెలను రానున్న రోజులు పాకెట్ పాలకు అలవాటు పడ్డారు. ఆ సంస్కృతి పోయే విధంగా పాల కేంద్రం ఏర్పాటు చేసి రైతుల నుంచి పాల ఉత్పత్తి జరిగి మన గ్రామంలోనే పాలు ఇక్కడి పాలు ఇక్కడే అమ్మి మిగిలిన పాలు పాల కేంద్రానికి వెళ్ళే విధంగా చర్యలు తీసుకుంటా. ముఖ్యంగా రైతు యువకులు యువకులు గల్ఫ్ బాట తగ్గించి ఊర్లోనే పరిశ్రమలు ప్రభుత్వ ప్రోత్సహించే విధంగా పరిశ్రమలు నెలకొల్పే విధంగా చర్యలు తీసుకుంటా. ముఖ్యంగా ఇక్కడ మహిళా సంఘాలు ఎక్కువగా ఉన్నాయి. మహిళా సంఘాలకు సామూహిక ఉపాధి యూనిట్లు సామూహిక ఉపాధి యూనిట్లు ఏర్పాటు చేసుకునే విధంగా ప్రభుత్వం నుంచి గతంలో కూడా ఐకేపీ ద్వారా రుణాలు ఇస్తున్నాయి. పెద్ద పెద్ద యూనిట్లను ఏర్పాటు చేసి ముఖ్యంగా రై మహిళలకు ఉపాధి కల్పించే విధంగా చర్యలు తీసుకుంటా. మా బడిలో వంద మంది పిల్లలు బడికి వస్తున్నారు. ఇంకా మిగతా రెండు వందల యాభై మంది బయట ప్రైవేటు పాఠశాలలకు వెళ్తున్నారు. వారిని పాఠశాలలో చేర్పించి వాళ్ళకు మంచి చర్యలు, మంచి విద్య అందిస్తానని ఇవి ఈ సందర్భంగా నేను హామీ ఇస్తున్నాను. ముఖ్యంగా యువకులు పోటీ పరీక్షలకు పోటీ పడేటట్టు గ్రంథాలయంను గ్రామంలో ఏర్పాటు చేసి మంచి ఉద్యోగస్తులు పొందే విధంగా వాళ్ళకి మంచి వాతావరణం కల్పిస్తానని ఈ సందర్భంగా నేను హామీ ఇస్తున్నాను.